AV9 Digital ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. నమస్కారం. అక్టోబర్ 26 కార్తీక శుక్ల పంచమి, NagulaChavithi తర్వాత రోజు నాగదేవత అర్చన కొనసాగింపు నాగపంచమి అని కూడా అంటారు. ఈరోజు కూడా నాగదేవతకు పసుపు కుంకుమలతో పూజ చేసి పాలతో అభిషేకం చేయాలి. ఇవాళ తులసి పూజ కూడా చాలా ప్రాముఖ్యంగా చేస్తారు. ఇవాళ మనం ముఖ్యంగా జపించాల్సిన మంత్రాలు ఓం నమో నాగదేవతాభ్యో నమః, ఓం నమో నాగదేవతాభ్యో నమః, ఓం నమో నాగదేవతాభ్యో నమః, ఇంకా ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ రోజు చేసే పూజల వలన పితృదోషాలు, సర్పదోషాలు నశిస్తాయి. మీ పిల్లలకి ఆయురారోగ్యంతో పాటు తెలివితేటలు, పితృదేవతల ఆశీస్సులు లభిస్తాయి. ఇవాళ చేసే తులసి పూజ వలన అపారమైన పుణ్యం, విష్ణుకృప లభిస్తుంది. ఈరోజు మహాలక్ష్మి పూజ కూడా విశేషంగా చేస్తారు. అమ్మవారి దయాదృష్టి వల్ల మీ ఇంట్లో సిరి సంపదలు కలగాలని కోరుకుంటున్నాం. మీకు ఇది ఉపయోగకరంగా ఉంటే మా వీడియో లైక్ చేయండి, మీ హితులకు షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకన్ నొక్కండి. మీ AV9 Digital కుటుంబం. ధన్యవాదాలు.